PMC ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ముద్రలు కార్యక్రమానికి స్వాగతం. నా పేరు ధరణీప్రగడ దీప్తి. మా నాన్నగారు ప్రముఖ యోగా ముద్రాచార్యులు, యోగా గురువు గారు కూడా ధరణీప్రగడ ప్రకాశ్రావు గారు. ఈరోజు మనం Shunya Mudra ఇంకా ఆకాశ ముద్ర ఈ రెండు ముద్రల గురించి తెలుసుకుందాం.
Shunya Mudra ఎలా వేయాలో తెలుసుకుందాం. ముందుగా 5 వేళ్ళు 5 తత్వాలు చిచ్చాం. బొటన వేలు అగ్నితత్వం అని, చూపుడు వేలు వాయుతత్వం అని, మధ్య వేలు ఆకాశతత్వం. ఆకాశానికి రెండవ గుణమే శూన్యం కూడా అంటారు. మధ్య వేలు ఉంగరపు వేలు అంటే ఇది పృథ్వీతత్వం, చిటికెన వేలు జలతత్వం. ఇప్పుడు మనం మధ్య వేలుని యూజ్ చేసి తెలుసుకుందాం. మధ్య వేలే ఆకాశతత్వం. బొటన వేలు మధ్య వేలు కలిస్తే ఆకాశతత్వం కింద పనిచేస్తుంది. అదే మధ్య వేలుని మూసి దాని మీద బొటన వేలు పెడితే శూన్యతత్వం కింద పనిచేస్తుందని పెట్టారు. రెండు ఆకాశం అనొచ్చు, శూన్యం కూడా అనొచ్చు. అయితే ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఈ విధంగా పేర్లు మార్చి చెప్పబడింది. చూడండి, మధ్య వేళ్ళు మూసి బొటన వేళ్ళు వాటి మీద సున్నితంగా టచ్ చేయాలి, మిగిలిన వేళ్ళు తిన్నగా ఉండాలి. అరచేతుల పైవైపు ఉంచి అరచేతుల వెనక భాగం మోకాళ్ళ మీద ఉంచి నడుము తల తిన్నగా ఉంచాలి. ఇది Shunya Mudra. ఎలా చేయాలో తెలిసింది కదా. ఎంతసేపు చేయాలి, ఎందుకు చేయాలని తెలుసుకున్నాక దాని మీద ఏంటి అని తగ్గుతాయో చెప్తాను.
అసలు ఏ ముద్రైనా మన శరీరం మీద, మన మోకాళ్ళ మీద లోపలగా పెట్టుకోమంటున్నాం. దానికి కారణం ఏంటి అంటే మన వేళ్ళలోంచి ఎప్పుడూ శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. మనం వేళ్ళు దూరంగా పెట్టుకుంటే శక్తి బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఇక్కడ బాడీలో ఉన్న శక్తిని, వైటల్ ఎనర్జీని రీసర్క్యులేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం ముద్రల ద్వారా. అందుకని ఏ ముద్ర వేసుకున్నా శరీరానికి కొద్దిగా దగ్గరగా పెట్టుకుని కూర్చుంటే శక్తి మళ్ళీ మనలోనే ప్రవహించి రీసైక్లింగ్ జరిగి కరెక్ట్గా తత్వం సరిచేయబడుతుందన్నమాట. సో దానికి మెయిన్ కారణం అదండి. అయితే ఈ Shunya Mudra అనేది అసలు ఎందుకు వేస్తారు, ఆకాశ ముద్ర అనేది ఎందుకు వేస్తారు, ఏ ప్రాబ్లమ్స్ వాళ్ళు వేయొచ్చు అనేది తెలుసుకుందాం.
ముందుగా ఆకాశ ముద్ర కోసం తెలుసుకుందాం. మధ్య వేలు ఆకాశతత్వం అన్నాం. మధ్య వేలు బొటన వేలుకి కొనలు కలిపి ఉంచవలెను, మిగిలిన వేళ్ళు తిన్నగా ఉంటాయి. ఇది ఆకాశ ముద్ర. చెవికి ఎటువంటి సమస్య ఉన్నా తగ్గించడానికి పనిచేస్తుంది. అది కూడా చిన్న చిన్న సమస్యలు, ఫస్ట్ ఎయిడ్ లాగా పనిచేస్తుంది కూడా. రెండవది, ఈ ఆకాశ ముద్ర దీన్ని ఎందుకన్నారు అంటే దీనికి ఆకాశతత్వం ఉందని. ఆకాశానికి గుణం శబ్దం, ఆకాశానికి గుణం శబ్దం. దీనికోసం డీటెయిల్ తెలియాలంటే చాలా విషయాలు ఉంటాయి. ఈ ఆకాశతత్వాన్ని బట్టే తెలుసుకొని సెల్ ఫోన్లు ఇవన్నీ కనిపెట్టారు. అంటే శూన్యతత్వాన్ని బట్టే మనకి వీళ్ళు మాట్లాడితే వాళ్ళకి వినబడాలి, వాళ్ళు మాట్లాడితే వీళ్ళకి, మళ్ళీ ఈ మాటలు అటు అటు ఇటు క్రాస్ అవ్వకుండా ఉండడానికి. ఇదే విధంగా ఇక్కడ ఏం చేస్తుంది, బొటన చూపుడు వేలు కలపగానే చెవులోని దానికి సంబంధించిన నరాల మీదనే దీని ప్రభావం చూపిస్తుంది. అంటే చెవి సమస్యలు, చెవి పోటు, చెవిలో చిన్న చిన్న శబ్దాలు వాటన్నిటికీ పనిచేస్తుంది ఈ విధంగా కూర్చుంటే. ఇదే వేలుని మడిచేసి బొటన వేలు దీని మీద ఉంచితే ఇది శూన్యముద్ర. పెద్ద పెద్ద సమస్యలు, చెవికి ఎక్కువ సమస్యలు ఉంటే వీటిని తగ్గిస్తుంది. ఎటువంటి ప్రాబ్లం, చెవిలో శబ్దాలు వచ్చినా, చెవి వినికిడి ప్రాబ్లం ఉన్నా అటువంటివన్నీ తగ్గిస్తుంది. అయితే దీనికి ఇంకొక విషయం, బై పుట్టుకతోటి ఎవరికైనా వినికిడి చెవి సమస్యలు ఉంటే, చెవి వినబడపోతే పుట్టుకతో ఉంటే మనం కూడా ఏమి చేయలేం. అది దేవుడిచ్చిన సిస్టమ్ అనుకోవాలి. ఇది ఈ విధంగా పనిచేస్తుంది, తెలుసు కదా. అయితే ఎటువంటి చెవికి కన్నం పడిపోయింది అనుకోండి, తగ్గడం కష్టం. కానీ కొంతమందికి తగ్గిందన్న విషయం విన్నాను, కానీ నేను కళ్ళారా చూడలేదు. ఇది మధ్యవేలు మూసి బొటనవేలు దాని మీద పెడితే శూన్యముద్ర పెద్ద పెద్ద సమస్యలకే. ఇప్పుడిప్పుడే చెవి సమస్య వస్తే ఆకాశముద్ర వేయాలి. దీంట్లో తేడా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మర్చిపోకుండా. బొటన మధ్యవేలు కలిపితే ఆకాశముద్ర చిన్న సమస్యలకి, మధ్యవేలును మూసేసి బొటనవేలు దాని మీద ఉంచితే శూన్యముద్ర పెద్ద పెద్ద చెవి సమస్యలకి. ఇవి చెవులకి పనిచేస్తాయి. యాక్చువల్లీ దానికే కాదు, కంఠానికి కూడా, ముక్కు, చెవి, ముక్కు, గొంతుకి కూడా పనిచేసే సిస్టమ్ ఇవి. ఆకాశముద్ర కానీ శూన్యముద్ర కానీ పనిచేస్తాయి. ఇందులో జా లాక్ సిస్టమ్స్ అంటారంటే ఆవలింత వచ్చినప్పుడు ఈ దవడ అలా ఉండిపోతుంది, మూసుకోకుండా ఇదంతా నొప్పి ఎక్కువైపోతుంది. దానికి పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది ఆకాశముద్ర. అదే కాకుండా పైకి ఎయిర్ప్లేన్ మీద ప్లేన్లో వెళ్ళినప్పుడు చాలా హైట్కి పైకి వెళ్తున్నప్పుడు చెవిలో నొప్పులు వస్తుంటాయి. ఆ శూన్యముద్ర వేయండి, లేని పక్షంలో ఆకాశముద్ర వేయండి, చాలా బాగా నొప్పులు తగ్గిస్తుంది. ఆ చెవికి ప్రాబ్లం రాకుండా చేయగలదు. ఇది దీంట్లో ఉన్న గొప్పతనం.
అయితే కొంతమందికి డౌట్స్ వస్తాయి, నాకు చెవికి సమస్య ఉంది, నేను శూన్యముద్ర వేయాలా ఆకాశముద్ర వేయాలా అనేది. ఒక్కటే రూల్ గుర్తుపెట్టుకోండి, చిన్న సమస్య లేకపోతే ఇప్పుడిప్పుడే మొదలైన సమస్య, చిన్నగా చెవిపోటు, లేకపోతే మీరు ట్రావెల్ చేయాలి, ఫ్లైట్ ఎక్కుతున్నారు, ఎక్కబోయే ముందు, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆకాశముద్ర సరిపోతుంది. ఇదే మీకు పెద్ద సమస్య, లేక ఎప్పటి నుంచో ఉన్న సమస్య, మోర్ దాన్ 2-3 మంత్స్ నుంచి ఉన్న సమస్యలు, ఏళ్ల తరబడి ఉన్న సమస్యలకైతే శూన్యముద్ర చక్కగా పనిచేస్తుంది. అలా అని ఇప్పుడు నేను శూన్యముద్ర వేశాను, 2-3 రోజులు అయింది నాకు తగ్గలేదు అంటే తగ్గదండి. చాలా ఏళ్ల నుంచి ఉన్న సమస్య కాబట్టి కొంచెం టైం పట్టచ్చు. ఈ శూన్యముద్ర బ్రేక్ ఇవ్వకుండా చేయాల్సిన ముద్ర అండి. ఒకసారి సమస్యకి ఆ ముద్ర మొదలు పెడితే రోజు అదే టైంలో అంతే సమయం, అంటే ఇప్పుడు రోజు 20 మినిట్స్ చేయమని సజెస్ట్ చేస్తే గనక మీకు ఎవ్రీడే అదే టైంకి 20 మినిట్స్ మీరు ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. కొద్దిగా ఒక చిన్న గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగి శూన్యముద్ర వేసుకుని కళ్ళు మూసుకుని కూర్చుంటే మీకు నెమ్మది నెమ్మదిగా రిజల్ట్ వస్తుంది. చాలా త్వరగా తగ్గే ఛాన్స్ తక్కువే, because long term ఎయిల్మెంట్స్కి గురించి చెప్తున్నాము Shunya Mudra. ఇదే చిన్న చిన్న సమస్యలు అయితే ఆకాశ ముద్రతోటి చాలా బాగా హీల్ అవుతాయి. మా కాలనీలోనే చెవి సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళు, ఇన్స్ట్రుమెంట్స్ కూడా చెవిలో పెట్టుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్స్ట్రుమెంటే యూజ్ చేయట్లేదు. ఈ ముద్రలతోటి యోగాతోటే వాళ్ళు కంప్లీట్గా మా దగ్గర గైడెన్స్ తీసుకుని కంప్లీట్గా హీల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న చిన్న సమస్యల వాళ్ళైతే ఎంతోమంది మాకు ఫోన్ చేసి చెప్తుంటారు, 2-3 డేస్లోనే మాకు తగ్గింది అండి అని. కానీ లాంగ్ టర్మ్ ఎయిల్మెంట్స్ వాళ్ళకి it is taking some time అండి. So you have to be patience and you have to trust before do practicing any mudra. మీకు ఆ నమ్మకము ఆ సంకల్పము ఉండాలి, నేను ఈ ప్రాబ్లం తగ్గించుకుంటాను, నేను ఇది చేస్తాను అని. కొంతమంది కొన్ని డేస్ చేసి ఆపేసి మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ చేయడం అలా చేస్తారు. అలా ఎప్పుడు చేయకండి. మొదలు పెడితే కంటిన్యూగా ఒక కోర్స్ లాగా, యాంటీబయాటిక్స్ ఎలాగైతే వాడతారో ఇలాంటి స్పెషలిస్ట్ ముద్రస్ చేసేటప్పుడు అదొక కోర్స్ లాగా కంటిన్యూ చేయండి. కంప్లీట్గా రిజల్ట్ వచ్చిందాకా చేయండి. ప్రాబ్లం మొత్తం తగ్గిన తర్వాత ఇప్పుడు మీరు 6 మంత్స్ చేస్తే గనక ప్రాక్టీస్, ప్రాబ్లం తగ్గిన తర్వాత ఇంకొక 15 డేస్ చేసి ఆపేయాలి. ప్రాబ్లం లేనప్పుడు ఈ ముద్రలు అవసరం లేదండి. ఊరికే నేను ఈ ముద్ర వేసుకోవచ్చా అంటే అవసరం లేదు. వేసుకుంటే మీకు ఏమి నెగిటివ్ రిజల్ట్స్ ఉండవు, కానీ it's not of that use. దానికంటే మంచి ముద్రలు ఉన్నాయి, జ్ఞాన ముద్ర లాంటివి. If you just want to sit and meditate, మన మెడిటేషన్ ఛానల్లో కూడా చాలా ముద్రలు చెప్తూ ఉంటారు ఎలా మెడిటేట్ చేసుకోవచ్చు. సో అవి ట్రై చేసుకోండి. ఇవన్నీ ఆ చికిత్సా ముద్రలు ఆరోగ్యపరంగా వాడుతున్నప్పుడు ఆ పర్టిక్యులర్ ఎయిల్మెంట్స్ తగ్గించుకోవడానికి మాత్రమే వాటిని వాడండి, అనవసరంగా అవసరం లేదు. Even if you use there is no harm అండి. సో ఇది Shunya Mudra and Akash Mudra గురించి. ఇంకా వీటికి మెయిన్ ఏంటంటే టైమింగ్స్ ఎప్పుడు చేయాలి. ఈ రెండు ముద్రలకి పర్టిక్యులర్గా చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం.
పొద్దున్న 6 తర్వాత వేయండి, లేకపోతే 7 తర్వాత స్టార్ట్ చేయండి ఆకాశముద్ర కానీ Shunya Mudra కానీ. అలాగే సాయంత్రం కూడా 7 లోపల లేకపోతే 6 లోపలనే చేయాలి, దాని తర్వాత చేయొద్దు. ఎందుకంటే ఆ తత్వం, ఆకాశతత్వం చాలా ఎక్కువగా ఉంటుంది, అది ఎక్కువ ఉంటే కష్టం కనుక ఆ టైంలో చేయకుండా ఉంటే మంచిది. రెండవది, ఆకాశముద్ర కానీ Shunya Mudra కానీ ఎన్నో విధాల చెవులకి బాగా క్లియర్గా వినబడడానికి పనిచేస్తాయి. అయితే చెవి లోపల సమస్య తీవ్రంగా ఉండి అసలు కనెక్షనే లేక, అంటే నరాలు, చెవికున్న నరాలే పనికి రాకుండా పోతే ఈ ముద్ర వేస్తే తగ్గలేదని నమ్మకం పోతుంది కొంతమందికి. కొద్ది రోజులు ట్రై చేయాలి, 6 నెలలు 8 నెలలు ట్రై చేస్తుంటే నెమ్మదిగా వినికిడి మొదలవుతుంది, అవదం లేదు. మరీ పాడైపోతే చెప్పలేము, కానీ దీనివల్ల సమయం కొద్దిగా వృధా అవుతుందేమో కానీ డబ్బు ఖర్చు అవుతుంది. చాలా సింపుల్గా చేయవచ్చు. అంత మంచి ముద్ర Shunya Mudra.
సో గుర్తుపెట్టుకోండి, ఈ ముద్ర Shunya Mudra కానీ ఆకాశ ముద్ర కానీ బ్రహ్మకాలంలో అంటే బిఫోర్ 6 are before 7 అయినా కూడా చేయకండి. ఈథర్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది ఆ టైంలో. సో ఆ టైంలో ఆ ఎనర్జీ మీద మనము ట్రై చేయకుండా ఉంటేనే మంచిది. So only after 7 AM and before 7 PM ఈ ముద్ర ట్రై చేసుకోవచ్చు. సో జనరల్ హెల్త్ కోసం వేస్తాను అంటే 10 minutes వేయండి, అంతకంటే ఎక్కువ వేయకండి. సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎంతసేపు వేయాలి అంటే ఈ రెండు ముద్రలు ప్రాబ్లం ఉన్న వాళ్ళు మినిమం 20 మినిట్స్ వేయొచ్చండి. 18 మినిట్స్ కంపల్సరీగా చేయాలి. ఆ తర్వాత నుంచే దాని ప్రభావం నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎక్కువసేపు చేయమంటే ఎవరు కూర్చోలేరు. స్టార్టింగ్లో తక్కువ టైమే స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఒకేసారి అరగంట చేయండి అంటే రెండో రోజు ఇంక వాళ్ళు చెయ్యరు ఆ ముద్ర. సో నెమ్మది నెమ్మదిగా వీక్లీ 5 మినిట్స్ అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. You can start with 10 minutes also, that is no problem. So 10 minutes ఈ వీక్, నెక్స్ట్ వీక్ 15 మినిట్స్, ఆ తర్వాత 20 మినిట్స్, అలా నెమ్మది నెమ్మదిగా 5-5 మినిట్స్ టైం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సో మ్యాక్సిమం టైం అంటే 25 to 30 minutes సరిపోతుంది కదే, సరిపోతుంది ఈ రెండు ముద్రలకి.
30 మినిట్స్ చాలా బాగా సరిపోతుంది, చక్కగా పనిచేస్తుంది. ఎందుకు ఇలాగా 30 మినిట్స్ కావాలి, 5 నిమిషాల్లో తగ్గట్లేదు అంటే లోపల ఆ నరాలు తిరిగి పనిచేసి మళ్ళీ రీసైకిల్, ఆ ఎనర్జీ తిరగాలి, దానికి టైం పడుతుంది. ఇప్పుడు వాకింగ్ కూడా అరగంట పైన నడిచిందే లెక్క. హాఫ్ అన్ అవర్ చేసి నడిచిన వాళ్ళకి ఎవరికి పనిచేయదు. హాఫ్ అన్ అవర్ పై 1 అవర్ నడిస్తే హాఫ్ అన్ అవర్ మైనస్ చేయాలి. 45 నిమిషాలు నడిస్తే 30 నిమిషాలు మైనస్ చేస్తే 15 నిమిషాలు నడిచినట్లు లెక్క. అప్పటి నుంచే క్యాలరీస్ బర్న్ అవ్వడం, బాడీ శరీరం వేడెక్కడం, ఇంజన్ పనిచేయడం అంటారు. శరీరం లోపల పనిచేయడం మొదలెడుతుంది. అందుకు అటు దేనికైనా ఒక సమయం పడుతుంది. అన్నం వండాలన్నా దానికి ఒక సమయం పడుతుంది కదా, అలాగే దీనికి కూడా ప్రతి దానికి ఒక టైం పడుతుంది. చెట్టు కాయాలన్నా కానీ కొంత టైం పడుతుంది. అదేవిధంగా శూన్యముద్రలో ఇంకా గొప్పతనం ఏంటంటే వినికిడి ఎంత క్లియర్గా ఉంటుందో అంత క్లియర్గా ఉంటుంది. అందుకే ప్రాణాయామం చేస్తున్నప్పుడు చూపుడు మధ్య వేలు మూసి ప్రాణాయామం చేస్తారు. అంటే మధ్య వేలు చూపుడు వేలు మూసి పెడతారు కనుక క్లియర్గా ఉంటుంది వినికిడి, అంత బాగా పనిచేస్తుంది దీనికి ప్రాణాయామ ముద్ర.
ఇది ప్రాణాయామ ముద్ర అండి.
అది తర్వాత తెలుసుకుందరు.
దాని గురించి తర్వాత ఎప్పుడైనా ఎపిసోడ్స్లో తెలుసుకుందాము.
కానీ
అయితే ఈ Shunya Mudra, ఆకాశ ముద్ర ఎవరైనా చెవు సమస్యలు ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేయండి. అది ప్రాక్టీస్ ఎలా చేయాలి అంటే మైల్డ్గా పెట్టాలి ఫింగర్స్ని. ఆకాశ ముద్ర మైల్డ్గా టచ్ చేయాలి, జెంటిల్గా టచ్ చేసి ఒళ్ళో చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చోవాలి. నేల మీద కూర్చోవచ్చు, పద్మాసనం, సుఖాసనం, వజ్రాసనం ఆర్ కుర్చీలో కూడా కూర్చోవచ్చు. రెండు కాళ్ళు సమస్థితిలో నేల మీద ఆంచి చక్కగా కూర్చోవాలి. సోఫాలో పనిచేయదు, మంచం మీద అసలు పనిచేయదు. ఈ ఆకాశ ముద్ర, Shunya Mudra గురించి తెలుసుకున్నాం కదండి. ఈ ముద్రల గురించి సంపూర్ణ ముద్రా విజ్ఞాన్ అనే ఇంగ్లీష్ బుక్లో ఉంది. అలాగే ముద్రలు బంధాలు అనే తెలుగు పుస్తకంలో కూడా ఉందండి. మీరు సెల్ఫ్ హెల్ప్ ఈ రెండు ముద్రలు. So you can always buy these books from us or from Amazon. అమెజాన్లో ఇంగ్లీష్ పుస్తకం అవైలబుల్ ఉంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా కొనుక్కోవచ్చు. Or you can directly contact us to buy the book. ఆ రెండు ముద్రలు మీరు ట్రై చేసి తప్పకుండా మంచి రిజల్ట్స్ పొందుతారని అనుకుంటున్నాను. అయితే ఓన్లీ ఈ సమస్య ఉన్న వాళ్ళు ట్రై చేయండి. వాళ్ళకి మల్టిపుల్ సమస్యలు ఉంటే గనక ఖచ్చితంగా ఎవరిదైనా గైడెన్స్ తీసుకోండి, మంచి నిపుణులది, లేకపోతే ఎస్పెషల్లీ ముద్ర స్పెషలిస్టులు మా నాన్నగారు లాంటి వాళ్ళది సలహా తీసుకుని ప్రాక్టీస్ మొదలు పెడితే మంచిదండి. సో ఇప్పుడు ఈ రెండు ముద్రలు తెలుసుకున్నాము. అలాగే ఇంకో కొన్ని ముద్రలు తెలుసుకుందాము చికిత్సా పరంగా ఆరోగ్య ముద్రలు. ఇప్పుడు సూర్య ముద్ర అండ్ పృథ్వీ ముద్ర అనే రెండు ముద్రల గురించి కూడా తెలుసుకుందామండి. ఈ రెండు ముద్రలు తెలుసుకునే ముందు ఒక చిన్న కాషన్ అండి. ఈ రెండు ముద్రలు కూడా రింగ్ ఫింగర్ తోటి చేస్తారు. Ring finger stands for earth element, పృథ్వీతత్వం. పృథ్వీతత్వంతో వాడే ముద్రలు కొద్దిగా వాటి గురించి గైడెన్స్ కానీ తీసుకుని గురుముఖత అట్లీస్ట్ నేర్చుకుని తెలుసుకుని చేసుకుంటే మంచిదండి. Because ring finger is said to be very very powerful. అందుకే మనకి ఎంగేజ్మెంట్ అయినప్పుడు కూడా రింగ్ ఫింగర్కే రింగ్ ఉంగరాలు తొడుగుతారు. సో దానికి చాలా కనెక్షన్ ఉంటుంది మనకి బాడీకి యూనివర్స్ తోటి కూడా ఈ రింగ్ ఫింగర్కి సంబంధించి. So it's always better to take a consultation before practicing either of these two mudras, Surya Mudra as well as Prithvi Mudra. So ముందుగా అసలు ఆ రెండు ముద్రలు ఏంటి, అసలు ఈ సూర్యముద్ర అంటే ఏంటి, అసలు మనకి బాడీలో అగ్నితత్వం అనేది ఉంది, ప్లస్ మనం సూర్యముద్ర అంటున్నాము. ఈ అగ్నితత్వానికి ఈ సూర్యతత్వానికి అసలు ఏంటి రిలేషన్, సూర్యముద్ర అని ఎందుకు అంటున్నాము, అగ్నితత్వం ఏంటి, ఈ రెండింటి గురించి తెలుసుకుందాం.
చూడండి, 5 వేళ్ళు 5 తత్వాలు మనం చెప్పాము. ఇది అగ్నితత్వం, బొటన వేలు, చూపుడు వేలు వాయువు, మధ్య వేలు ఆకాశం, ఉంగరం వేలు పృథ్వీ, చిటికెన వేలు జలతత్వం. మరి ఇందులో సూర్య రాలే కదా. సూర్యతత్వానికి పృథ్వీతత్వాన్ని తగ్గిస్తేనే సూర్యతత్వం పెరుగుతుంది అంటారు. ఎలా తెలుస్తుంది అంటే నేచర్ క్యూర్ హాస్పిటల్లోని శరీరంలోంచి పృథ్వీతత్వాన్ని తగ్గిస్తారంటే వాళ్ళు నిమ్మకాయ రసం లాంటివి ఏమైనా ఇచ్చి పేగులు క్లీన్ చేస్తారంటే మలాన్ని క్లియర్ చేస్తారు. క్లియర్ చేసినప్పుడు అతి వేడి పుడుతుంది. వేడి పుట్టినప్పుడే శరీరంలో కరగడం మొదలెడుతుంది. అప్పుడు ఏం చేస్తారు, దానికి తగ్గ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అందుకు పృథ్వీతత్వం ఉంగరం వేలుని మూసేసి బొటన వేలు పెడితే పృథ్వీతత్వం తగ్గిపోయింది కనుక శరీరంలో సూర్యతత్వం పెరుగుతుంది. అగ్ని కాదు ఇక్కడ, అగ్నితత్వం బొటన వేలు, ఉంగరపు వేలు మూసి పెట్టినందువలన సూర్యతత్వం. ఈ సూర్యుడికి అగ్నికి తేడా ఏమిటి, అది బాగా మనకు తెలిస్తే ఎలా చేసుకోవాలన్న విషయాలు తెలుస్తాయి. అగ్నితత్వం ఏదన్నా దహిస్తుంది, మాడి చేస్తుంది, చచ్చిపోతుంది, దాంట్లో ఇంకా బతుకు అన్నది లైఫ్ అన్నది ఉండదు. సూర్యతత్వం ఏంటంటే జీవం ఉంటుంది, దానివల్ల జీవశక్తి పెరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మెయిన్. అగ్నితత్వం సూర్యతత్వానికి తేడా చూడండి. సూర్యుడు అంటే ఎండ. వేరుశనగలు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, శాంపుల్. వేరుశనగలు పల్లీలో ఒక ఎండాకాలం దగ్గర దగ్గర 3-4 నెలలు ఎండలో పెట్టిన తర్వాత కూడా వాటిని నానబెడితే రాత్రి పొద్దునకి ఇంత ఇంత లావై మొలకలు వస్తాయి కదా. పెసలు కానీ ఏవన్నా కానీ అవే పల్లీలు కానీ కొంచెం లైట్గా వేయించి నెక్స్ట్ డే నానబెట్టండి, అవి మొలకలు రావు, తినలేం కూడా, పారైబుద్ధి అవుతుంది. అంటే దాంట్లో జీవశక్తి చచ్చిపోతుంది. లైవ్ ప్రోటీన్స్ అంటారు, ప్రాణశక్తి అంటారు. ఎంత పవర్ఫుల్ అంటే ప్రాణశక్తి.
చాలా పవర్ఫుల్. పూర్వకాలంలోని ఇప్పుడు యునెస్కో వాళ్ళు కూడా రికగ్నైజ్ చేశారు. ఎక్కడ రామప్ప టెంపుల్ మీరు వింటుంటారు, చదివి ఉంటారు పేపర్లలో వాటిలో పడింది రీసెంట్గా ఒక 2-3 రోజుల కిందనే. రామప్ప టెంపుల్ అనే గుడి ఉంది వరంగల్లోని, చాలా ఫేమస్. అంత మంచి టెంపుల్ మరి ఎక్కడ కనబడదు. మొత్తం రాయితో కట్టారు. ఒక్కొక్క రాయి 10-15 అడుగుల దూరం, ఈ ఎత్తు చూస్తే దగ్గర దగ్గర 5 అడుగుల ఎత్తు రాయి. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి గుడి కట్టారు. ఇలా ఉంటుంది గుడి. ఏ గుడైనా ఇలాగే ఉంటుంది కదా. ఆ బరువుకి భూమి మీద ఇలాగ అయిపోయింది గుడి, వంగిపోయింది. దాన్ని మళ్ళీ మొత్తం గుడి ఏది పడిపోకుండా మళ్ళీ నిలబెట్టాలంటే ఎవ్వరి వల్ల కాదు. పూర్వకాలం ఏం చేసేవారు, ఆ గుడికి పునాదులు బయట సైడ్ పునాదుల దగ్గర తవ్వి పెద్ద పెద్ద పందికొక్కులను పెట్టేవారు. పందికొక్కులు పట్టి బుట్టలు పెట్టేస్తే పందికొక్కులు ఏం చేస్తే పొద్దున కల్లా కన్నాలు పెట్టేస్తాయి పొడుగ్గా. కన్నాలు పెట్టాక పొద్దున పగపెట్టే పందికొక్కులు తీసి వాటిలో శనగలు వేసి నీళ్లు కొడితే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా శనగలు ఏమవుతాయి, ఉబ్బుతాయి. ఉబ్బినప్పుడు ఆ బరువుకి అసలు అంత బరువు గుడి కూడా ఇలా వంగిపోయిన గుడి ఇలా తిన్నగా అవుతుంది. ఇలా వంగిపోయిన గుడి ఇలా తిన్నగా అవుతుంది.
అన్ని శనగలు వేసి నీళ్ళు పోసినాను.
అన్ని శనగలు వేసి నీళ్ళు పోసేవారు కన్నాలు పెట్టిన కన్నాల్లోనే. ఆ శనగలు తీసేసి రాయి పెట్టి, మళ్ళీ శనగలు తీసి రాయి పెట్టి పెట్టేవారు. ఆ రామప్ప గుడికి ఒక్కదానికి అలా చేశారు. అది అంత పెద్ద రికార్డు ఉంది అక్కడ. దాని అక్కడ విషయాలు, పూర్వ విషయాలు తెలుసుకుంటే మంచిది. అంటే ఇప్పుడు మనం పుస్తకాలు చదివితే అందులో ఉందో లేదో కానీ అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ స్థల పురాణం కానీ లేకపోతే అక్కడ విషయాలు తెలుసుకుంటే మీకు తెలుస్తుంది ఈ విషయం.
సో ఇది లైఫ్ ఎనర్జీ అన్నమాట ఈ పెసలు.
అంటే దీనికి ఎంత శక్తి అంటే ప్రాణశక్తి అంత పవర్ఫుల్ శక్తి. అందుకే మొలకలు తినమని చెప్పడానికి కారణం అదే. అది దేనివల్ల పెరుగుతుంది? సూర్య వల్లనే, సూర్యశక్తి వల్లనే వాటికి ప్రాణం ఉంటుంది. అగ్నితత్వం వల్ల ఉండదు కదా. ఇంకా సరదాగా చెప్పుకోవాలంటే వేయించుకు తింటాం మనం. వేయించుకు తింటే లోపల కడుపులో వేయించుకు తింటుంది అంటారు. కాల్చుకొని తింటే ఐటెంలు మన లోపల కాల్చుకొని తింటుంది అంటారు. అందుకే వాటిని ఉడకపెట్టడము లేకపోతే నానబెట్టి మొలకలు లాంటివి తింటే చాలా మంచిది. అది కూడా కొద్దిగానే తినాలి, అతిగా తినకూడదు. గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రెండు వేళ్ళలో తేడా తెలిసింది కదా. బొటన వేలు అగ్నితత్వం, ఉంగరపు వేలు సూర్యతత్వం. ఈ సూర్యతత్వాన్ని యూజ్ చేసుకొని బరువు లావు తగ్గించుకోవచ్చు. అగ్నితత్వాన్ని యూజ్ చేసుకుంటే శరీరంలో నీరు తగ్గుతుంది, అంతే. కంఠంలో నీరు ఆరిపోతుంది, అది మెయిన్ పనిచేస్తుంది. ఇది రెండిట్లో తేడా గుర్తు తెలిసిపోయింది కదా, మీకు అర్థమైంది కదా. ఉంగరపు వేలు పృథ్వీతత్వం ఎందుకు అన్నదానికి నేచర్ క్యూర్ హాస్పిటల్లోని మరొకసారి తెలుసుకోండి. పేషెంట్స్కి ఏదన్నా ప్రాబ్లం ఉండి అతిలా ఉంటే వాళ్ళకి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి గంట గంటకి గంట గంటకి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి కడుపు క్లీన్ చేస్తారు, పేగులు క్లీన్ చేస్తారు. చేశాక చాలా వేడి పుడుతుంది, వాళ్ళ శరీరంలో భరించలేనంత వేడి పుడుతుంది. పుట్టినప్పుడు ఏం చేస్తారు, పొత్తి కడుపు మీద తడిబట్ట వేసి ఉంచితే 15-20 నిమిషాల్లో ఆరిపోతుంది. తడిపింది మళ్ళీ వేస్తారు, మళ్ళీ వేస్తారు, మళ్ళీ వేస్తారు. ఆ విధంగా వాళ్ళని బరువు లావు తగ్గిస్తారు నేచర్ క్యూర్ హాస్పిటల్లో. న్యాచురల్ సిస్టమ్ ఇదంతా. అదేవిధంగా ముద్రలు కూడా ప్రకృతి పరంగా, ఇందులో నమస్కార ముద్ర అంటారు కదా, ఈ విధంగా నమస్కారం పెట్టినప్పుడు ఏమీ కాదు. సార్ నేను ముద్ర వేశాను, నాకు ఈ ప్రాబ్లం ఎక్కువైపోయింది, నేను ముద్ర వేస్తే నాకు దురద పెట్టేసింది, లేకపోతే నాకు ముద్ర వేస్తే వేళ్ళు నొప్పి పెట్టేసాయి అంటారు. ఏమీ కావు. మన వేళ్ళు మనం పట్టుకుంటే ఏమవుతాయి? ఇలా రెండు వేళ్ళు పట్టుకుంటే ఏ ప్రాబ్లం రాదు. రూపాయి నోటు, 1000 రూపాయల నోటు ఇలా పట్టుకుంటే ఏమైనా అయిపోతామా? అది కూడా ముట్టుకోలేమనంటే కష్టమే కదా. అందుకు ముద్రల వల్ల ఎవరికి ఏ సైడ్ ఎఫెక్టు రానే రాదు. బాగు చేస్తుంది శరీరాన్ని, లేకపోతే అలా వదిలేస్తుంది. అతిగా ఉండి శరీరం బాగు చేయడానికి దారే లేకపోతే వదిలిపెట్టేస్తుంది. ఇది ముద్రలో ఉన్న గొప్పతనం.
సో ఇప్పుడు ఈ సూర్యముద్ర, పృథ్వీ ముద్ర గురించి తెలుసుకుందాం. అయితే ఫస్ట్ పృథ్వీ ముద్ర గురించి తెలుసుకుందాం. అసలు ఈ పృథ్వీ ముద్ర ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు?
చూడండి, పృథ్వీ ముద్రకి అన్ని వేళ్ళు కలిపి ఉంచాలి. బొటన వేలు ప్రతి ముద్రకి బొటన వేలు పనిచేస్తుంది. బొటన వేలు, ఉంగరం వేలు కొనలు టచ్ చేసి ఉంచాలి. ఇక్కడ గోల్డ్ ఉండకూడదు, ముందే తెలుసుకున్నాం. అవి మృత కణాలు కావని, జీవకణాలు కూడా కావంటే ఇందులోంచి ప్రాణశక్తి వెళ్ళదు. ఇది పృథ్వీ ముద్ర. ఈ విధంగా పెట్టి అన్ని వేళ్ళు కలిపి సైడ్కి ఇలా ఉంచి వేళ్ళు అరచేతులు పైకి పెట్టి మోకాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. నడుము తల తిన్నగా ఉంచుకొని కళ్ళు మూసుకొని కూర్చోవచ్చు. ఎక్కడ కూర్చున్నా ఎలా కూర్చున్నా పర్లేదు, కిందే కూర్చోవాలి, నేను పద్మాసనంలో కూర్చోవాలని అవసరం లేదు. ఈ పృథ్వీ ముద్ర వలన లావు బరువు పెరుగుతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పృథ్వీ ముద్ర వలన లావు బరువు పెరగడానికి పనిచేస్తుంది. అతి సన్నగా ఉండి హైట్ తగ్గకన్నా వెయిట్ తక్కువ ఉంటే వాళ్ళకి పనిచేస్తుంది. ఎంతలా పనిచేస్తుంది? వాళ్ళ హైట్ తగ్గట్టుగా వెయిట్ ఉంచగలదు. దానికన్నా ఎక్కువగా ఉంటే దానికన్నా వెయిట్ ఎక్కువ ఉండనివ్వదు, అంతకన్నా రాదు. దాని తర్వాత మానేయవచ్చు. అర్థమైంది కదండి పృథ్వీ ముద్ర ఇది. అదే కానీ లావు బరువు ఉన్నవాళ్ళు చేయకుండా ఉంటే మంచిది.
అయితే ఈ ఆకాశ ముద్ర కానీ శూన్యముద్ర కానీ ప్రాక్టీస్ చేసే ముందు స్నానం చేసి ప్రాక్టీస్ చేయండి. లేదంటే కనీసం చేతులు శుభ్రంగా కడుక్కుని గోళ్ళు లేకుండా ట్రిమ్ చేసుకుని వేళ్ళు సున్నితంగా ఆంచి పెట్టి ట్రై చేయండి. ఆకాశ ముద్ర మరొకసారి చెప్తున్నాను, middle and thumb finger tips రెండు టచ్ చేయాలి, మిగతా ఫింగర్స్ అన్నీ స్ట్రైట్గా ఉంటాయి. ఒళ్ళో పెట్టుకుని కూర్చోవాలి. ఇదే Shunya Mudra, మిడిల్ ఫింగర్ బెండ్ చేసి దాని మీద థంబ్ ఫింగర్ జస్ట్ జెంటిల్గా టచ్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయకండి. ఇలా పెట్టుకుని ఒళ్ళో పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు. ఏ ముద్ర చేసినా భోజనం చెయ్యకముందు చెయ్యండి. భోజనం చేస్తే మినిమం 3.5 అవర్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగి చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఇవి Shunya Mudra మరియు ఆకాశ ముద్ర గురించి విశేషాలు. సో ఎలాంటి చెవి సమస్యలు ఉన్నా వాళ్ళకి మీరు చెప్పి సజెస్ట్ చేసి ట్రై చేయించండి. మందుల కన్నా కూడా ఇవి న్యాచురల్ థెరపీస్, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కెమికల్స్ ఏమీ బాడీలో ప్రొడ్యూస్ అవ్వవు. సో దానివల్ల హామ్ ఏమి ఉండదు. అలా అని పాజిటివ్ రిజల్ట్స్ వస్తే వస్తాయి, నెగిటివ్ రిజల్ట్స్ అయితే వచ్చే ఛాన్స్ లేదు. So very safe to use and try. So తప్పకుండా అందరూ ట్రై చేస్తారు అనుకుంటున్నాను.
మరొక విషయం, ఆకాశముద్ర ఇక్కడి నుంచి వేరే దేశానికి వెళ్ళడం, లేకపోతే అమెరికా నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, అంటే ఇక్కడ మనకు పగలవుతే వాళ్ళకి అక్కడ రాత్రి అవుతుంది, ఇక్కడ మనకి రాత్రి అవుతే వాళ్ళకి పగలవుతుంది. అటువంటప్పుడు బ్రెయిన్ క్లాక్లో టైం మారిపోయి ఇక్కడ పగలు పడుకోవడం, రాత్రి లేవడం జరుగుతుంది. ఇక్కడ మనం కూడా అక్కడికి వెళ్తే అక్కడ పగలు నిద్రపోతాం, రాత్రిపూట లేస్తాం, అంటే జెట్ లాగ్ అంటారు, అది మారిపోతుంది.
జెట్ ల్యాగ్ అంటారు.
దాన్ని మళ్ళీ సరి చేసుకోవడానికి కూడా ఆకాశముద్ర అంటే బొటన వేలు మధ్య వేలు లైట్గా టచ్ చేసి మిగిలిన వేలు తిన్నగా ఉండాలి, వంచకూడదు, తిన్నగా ఉండాలి, ఫ్రీ ఉండాలి. పెట్టుకొని కూర్చుంటే 15 నిమిషాలు 20 నిమిషాలు ఆ జెట్ లాగ్ ప్రాబ్లం తగ్గిపోతుంది. అంత మంచి ముద్ర ఇది.
అంటే ఫ్లైట్ ఎక్కే ముందు ఇది వేసుకుంటే చెవుల్లో ప్రెషర్ క్రియేట్ చేయకుండా ఉంటుంది. అలాగే ఫ్లైట్ దిగిన తర్వాత, వేరే కంట్రీలో ఫ్లైట్ దిగిన తర్వాత ఇదే ముద్ర 15 నిమిషాలు వేసుకుని మీరు జర్నీ చేసేటప్పుడు కార్లో అయినా వేసుకుని కూర్చుంటే మీకు జెట్ లాగ్ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి.
సాధన చేస్తారని సంకల్పం చేసుకుంటూ.